Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు చింతామణి టమోటా మార్కెట్, అలాగే కలకడ టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఏడవ తేదీ జూన్ నెల. ముందుగా మనము చింతామణి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred thirty rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred rupees top price in Kalakada tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred rupees top price in Vaddipalli tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.